Rajeev Kanakala గారికి ఎలా బతకాలో తెలీదు మన ఇండస్ట్రీలో. ఎవరిని వెళ్ళి నోరిచ్చి ఏది అడగరు. అందువల్లే rajeev kanakala గారు స్టిల్ ఇప్పుడు అలానే ఉండిపోయారు.
నేను అలాగే ఉండిపోవడానికి ఏం లేదు, నేను బాగానే ఉన్నా.
హ్మ్.
అందరూ ఏమనుకుంటున్నారంటే నేను అలాగే ఉండిపోయాను. బహుశా వాళ్ళు అనుకుంటున్న ఏంటంటే నేమ్ అండ్ ఫేమ్ వైజ్గా, మనీ వైజ్గా ఇంకా ఎక్కువ వచ్చేదేమో అనుకునే దీంట్లో ఉన్నారు.
<clears throat> ఆ!
నేను నాకున్న దాంట్లో నేను సాటిస్ఫైడే.
హ్మ్. హ్మ్.
నాకు మంచి క్యారెక్టర్లు వచ్చాయి, మంచి పేరు తెచ్చినవి ఉన్నాయి.
హ్మ్.
ఇరవై ఏళ్ల తర్వాత కూడా నన్ను గుర్తుంచుకునే సినిమాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
పాత సినిమాలు, సార్ మేము చిన్నప్పుడు మీ సినిమా చూసిన సై సార్, సార్ మీ విక్రమార్కుడు సార్, సార్ మీ స్టూడెంట్ నెంబర్ వన్ సార్ అనేవి ఇంకా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇరవై ఏళ్ల తర్వాత కూడా గుర్తుంచుకుంటున్నారని మాటలు కాదు కదా ఈ పర్టికులర్ జనరేషన్లో.
బోలెడన్ని. అవును. ఇప్పుడు స్టిల్, స్టిల్.
సో ఇప్పటికీ గుర్తుంచుకుంటున్నాను, గుర్తుంచుకోకుండా కాదు.
అవును.
సో నేను చేసినవి చాలా మటుకు గుర్తుండి, అంటే ఒక ఎనిమిదేళ్ల క్రితం చేసిన జనతా గ్యారేజ్ గుర్తుంచుకున్నారు, నాన్నకు ప్రేమతోలో నేను చేసిన క్యారెక్టర్ గుర్తుంచు గుర్తుంచుకున్నారు.
హ్మ్. గుర్ గుర్తుంది. అవును.
సో అలాంటివి ఏం లేదు నాకు. ఫైనాన్షియల్గా అంటారా, ఎస్ అటు ఇటుగా ఉంటుంది డెఫినెట్గా.
హ్మ్. హ్మ్.
బట్ నేను ఎవ్రీ ఇయర్ నేను చిన్న సినిమానో పెద్ద సినిమానో చేస్తూనే ఉన్నాను, నాకు డబ్బులు వస్తూనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మీరు అన్నట్టు కొన్నిసార్లు ఫేము నేము మెయిన్ స్ట్రీమ్లో కనపడాల్సినంత కనపడలేదు. నేను చాలా సినిమా చిన్న సినిమాలు చేసుకుంటూ డబ్బులు వచ్చేవి నేను చేసుకుంటూ, అంటే నేను ఎవరిని చేయి జాపి అడగాల్సిన పని లేకుండా నా పని నేను చేసుకుంటూ ఉన్నాను.
అవును. అవును. <clears throat> అవును. అవును. అదే అస ఒకళ్ళని చేయి చాచి అడగడం రాదు అని అంటున్నా.
చేయి చాచి అడగక్కర్లేదు, కనీసం నోరు విప్పి అడగాలి.
అవును.
నేను నేను కనీసం ఆ పని కూడా చేయలేదు. సో ఇప్పుడు డెఫినెట్గా I can definitely ask, లేకపోతే నా మేనేజర్ని పెట్టి మేనేజర్ ద్వారా అన్న అడిగి I try to.
హ్మ్. Okay.
But అది అడగ అడిగే ముందు నేను కూడా ఫిట్గా ఉండాలి కదా, అందుకే ఫిట్గా తయారవడం కోసం ప్రాసెస్లో ఉన్నాను.
హ్మ్. సుమా గారు లేకపోతే rajeev kanakala గారి లైఫ్ ఇలా ఉండేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్‌కి మీరు ఏమైనా ఆన్సర్ చేయాలనుకుంటారా? ఎలా ఉండేది?
ఎలా ఉండేది, ఇంతకన్నా బాగుండేదేమో, ఇంతకంటే ఇంతకంటే దారుణంగా ఉండేదేమో.
హ్మ్. హ్మ్.
రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్. ఆ!
అది ఏంటి ఎలా ఉండేదని మనం చెప్పలేము.
హ్మ్.
ఇంతకన్నా దారుణంగా ఉండి ఉండొచ్చు, ఇంతకన్నా చాలా బాగుండి ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
రెండు పాసిబిలిటీసే.
ఆ! ఆ!
ఒకటి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సుమ కనకాల గారు నా లైఫ్లోకి రాకముందు నుంచి rajeev kanakala అన్నవాడు యాక్ట్ చేస్తున్నాడు.
హ్మ్. యాక్ట్ చేస్తారు. అవును. అవును.
rajeev kanakala అన్నవాడు ఎప్పటి నుంచి యాక్ట్ చేస్తున్నాడు? వాడు చిన్నప్పటి నుంచి యాక్ట్ చేస్తున్నాడు.
చిన్న ఆ!
ఎప్పుడు ఇది వాడికి ఆరేళ్ల వయసు నుంచి యాక్ట్ చేస్తున్నాడు.
అవును.
టెలివిజన్ అన్నది పుట్టిన దగ్గర నుంచి almost all nineteen eighty one అన్న తర్వాత ఎయిటీ వన్లో మా అమ్మతో పాటు మా అమ్మ యాక్ట్ చేయడానికి వస్తే దూరదర్శన్లో, సోమాజిగూడలో దూరదర్శన్ ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా నేను ఆవిడతో అకంపెనీ అయి చూసేవాడిని.
హ్మ్.
నాటకాలు అవన్నీ ఆన్లైన్లో జరిగేవి, ఆన్లైన్ సెటప్లో మూడు కెమెరాలతో అవి చూసి, ఆ తర్వాత ఎయిటీ ఫైవ్లో ఎప్పుడైతే ధారావాహికాలు అనేవి ప్రారంభించారో దాంట్లో ఒక అనగనగా ఒక శోభ అనే సీరియల్లో ఏడో ఎపిసోడ్లో యాక్ట్ చేసిన వాడిని.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఎయిటీ ఫైవ్ నుంచి నేను యాక్ట్ చేస్తున్నాను.
హ్మ్. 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 హ్మ్.
అవును.
ఇది టెలివిజన్లో.
టెలివిజన్‌లో. అప్పుడు మాకేం కూడా తెలీదు.
సో
బట్ పుట్టలేదు ఇంకా యాక్చువల్లీ. <chuckles>
సో నలభై ఏళ్ళు అయిపోయింది.
హ్మ్.
సో నా జీవితం నేను చేస్తూనే ఉన్నా, నేను ఎక్కడా ఆగలేదు.
<clears throat> హ్మ్.
అప్పటి నుంచి ఇప్పటిదాకా చేస్తూనే ఉన్నా. చచ్చో పుచ్చో వచ్చిందో, చిన్న సినిమానో పెద్ద సినిమానో, what ever it is, మంచి సినిమానో మంచి క్యారెక్టరు చెడ్డ క్యారెక్టరు, I didn't stop.
పెద్ద సినిమా.
నాకు ఇక్కడ లేదు అని లేదు. చిన్నప్పటి నుంచి మా నాన్న మాకు ఓన్ ప్రొడక్షన్ ఉండేది.
ఆ!
ఓన్ ప్రొడక్షన్ మేము చాలా సీరియల్స్ ప్రొడ్యూస్ చేసాము. చాలా సీరియల్స్ దాంట్లో మేమంతకు మేము ప్రొడ్యూస్ చేసి దాంట్లో మేమే ప్రొ ప్రొడక్షన్లో మేమంతా పిల్లలం అందరం స్టూడెంట్స్ అందరూ కలిసి సర్వ్ చేసేవాళ్ళం ప్రొడక్షన్లో.
హ్మ్. హ్మ్.
అలాగే మేమంతా నాకు లైట్స్ యూనిట్ ఉండేది, నేను హ్యాండిల్ చేసేవాడిని, దాన్ని మోసేవాడిని, లైట్లు ఇవన్నీ ఇవన్నీ పనులు చేస్తూ వచ్చినవాడిని.
హ్మ్. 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 హ్మ్.
సో నా నా స్పాన్ వేరే స్పాన్, నా యాక్చువల్గా నా నా జోన్ వేరు, నా తాలూకు నేచర్ కానివ్వండి, నా ప్రా ప్రదేశం కానివ్వండి, అంతా వేరు.
అవును. హ్మ్. హ్మ్.
నాదంతా ఎంతసేపు ఇన్స్టిట్యూటు, మాకు యాక్టింగు, ఇదే గోల నాకు.
అవును. హ్మ్.
మాకు స్కూల్ అయిపోయి వస్తే నేను యాక్టింగ్ క్లాసుల్లోనే ఉండేవాడిని.
ఆ! ఆ!
ఏదైనా ప్రొడక్షన్ జరిగితే అది మానేసి ఈ ఈ పనుల్లోనే ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
So that is totally different.
ఆ! మీకు సుమ గారు గొడవలవుతాయా మామూలు చిన్న చిన్న?
ఎందుకవో చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి.
ఆ!
అవ్వకపోతే ఇంట్రెస్టింగ్గా ఉండదు. ఎప్పుడైనా భేదాభిప్రాయాలు వస్తూనే ఉంటాయి, అది ఇది అని చెప్పేసి.
హ్మ్. చిన్న చిన్న సందర్భాలే.
చిన్న చిన్న సందర్భాలు అన్నీ పెద్దవి కాదు, పెద్ద మ్యాటర్లు కాదు.
ఆ! బ
కొన్నిసార్లు కొన్ని కొన్ని ఎలిమెంట్స్లో కొంచెం అంటే అది పెద్దది అవుతుంది తప్ప పెద్ద పెద్ద మ్యాటర్లు కాదు.
హ్మ్.
పెద్ద మ్యాటర్లు అసలు మా మధ్యన అంతగా అసలు పట్టించుకోం కూడా పట్టించుకోం.
హ్మ్.
అది చిన్న చిన్నవే అవి సడన్గా
హ్మ్. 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 అదే జీవితం డబ్బుంటే చాలు హ్యాపీగా గడిపేయొచ్చని అంటుంటారు కదా! లైఫ్ అని. గొడవలు ఏమి అవసరం లేదు. తప్పది?
ఏది
డబ్బుంటే చాలు హ్యాపీగా ఉంటది లైఫు.
డబ్బు పెరిగే కొద్దీ గొడవలు ఎక్కువ అవుతాయి, అది చూస్తుంది.
అదేంటన్నా?
అవును, డబ్బు మీకు వచ్చే కొద్దీ బాగా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనం కొన్నిసార్లు దుబారా ఖర్చు పెడతాం, లేకపోతే ఇది ఖర్చు పెట్టకూడని చోట ఖర్చు పెట్టేస్తాం, లేకపోతే డబ్బులు ఎక్కువ వచ్చేసాక కాబట్టి వ్యసనాలకు వెళ్ళిపోతాం, లేదా మనకి ఎక్కువ అయిపోయింది కాబట్టి మనకు ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఎవరికో ఒకళ్ళకి మనకు నచ్చిన వాళ్ళకి దానాలు చేసేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ చాలా డిస్టర్బెన్సులు తీసుకొస్తాయి.
డబ్బులెక్కువయ్యాక.
అంతేగా, లేనప్పుడు మీరు ఇవేమీ చేయలేరు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్న దాంట్లో గంజో లేకపోతే చిన్న ఒక కూరతో రైస్ తిన్నాము, ఇవే ఇవేగా పెట్టుకుంటారు.
<chuckles> ఆ! అవును. వెళ్ళడం, రావడం, తినడం, పడుకోవడం, లెగడం.
అంతే అంతే.
నార్మల్‌గా గడిచేది రొటీన్.
పెరిగే కొద్దీ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఆ! అది నిజమే యాక్చువల్లీ. డబ్బులు
అందుకే మిడిల్ క్లాస్
హ్మ్.
లైఫ్ చాలా బెటర్ లైఫ్.
హ్మ్. <clears throat> హ్మ్. హ్మ్.
అందుకే మీరు హోమ్ టౌన్ చూడండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఆ చిన్న చిన్న ఆనందాలు, ఫుడ్ కోసం ఫాదర్ మదర్ కష్టపడేది చిన్నది, ఎక్కువ కాదు.
ఆ! <clears throat> <clears throat> హ్మ్. అవును.
ఫుడ్ దగ్గర ఆ పిల్లల్ని చదివించి ఇంకో చోటికి ఎక్కడికో పంపించాలనే ఆ ఆనందం, వాళ్ళకేదో ఎల్ఐసి కట్టడంలో చిన్న ఆనందం, చిన్నది, అది ఎక్కువ అమౌంట్ కూడా కాదు.
హ్మ్. హ్మ్. అవును. చిన్ మొత్తం సాలరీ రాగానే ఎక్కువ మొత్తం డబ్బులు మొత్తం ఎటుదటు.
ఇవే చిన్న చిన్న ఆనందాలు.
అవును.
ఇవన్నీ ఎంత బాగుంటాయి ఒకసారి మీరు ఒకసారి హోమ్ టౌన్ చూస్తే అర్థమవుతుంది.
అది మీ లైఫ్‌లో అయిందన్నా ఎప్పుడైనా ఇలా మంత్లీ అయితే ఇన్ని ఖర్చులుంటాయని ఇలా డివైడ్ చేసి అమ్మో! పర్టిక్యులర్ అలా ఎప్పుడైనా సిట్యుయేషన్ ఉందా అది మీ లైఫ్‌లో?
హండ్రెడ్ పర్సెంట్ సుమ రాగానే నేను పెళ్లి సుమను పెళ్లి చేసుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ ఇమీడియట్గా అంతకుముందే మొదలుపెట్టాను నేను.
హ్మ్.
ఎందుకంటే ఎవ్రీ వన్స్ లైఫ్ జీరోతో మొదలవచ్చు.
అవును.
ఏది మీరు నేను నయా పైసా లేకుండా హైదరాబాద్ వచ్చాను, లేకుండా నేను మొదలు పెట్టాను ఇక్కడ, ఇవన్నీ ఉంటాయి.
అవును.
ఎవరి కష్టాలు వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ వాళ్ళ కష్టాలు.
ఆ! ఆ! హ్మ్.
అయితే జీరోతో కాకుండా నేను మైనస్ నుంచి మొదలెట్టాను. మా మా ఫాదరు ఒకనొక ల్యాండ్ కోసం అని చెప్పేసి డబ్బులు ఇంట్రెస్ట్ కోసం తీసుకొచ్చుకొని, బంజారా హిల్స్లో ల్యాండ్ కోసం అని ఇంట్రెస్ట్ కోసం తీసుకొచ్చుకొని ఐదు రూపాయలు, ఏడు రూపాయలు, పది రూపాయలు వడ్డీలతో మూడు రేంజెస్లో అప్పట్లో ఎనభై ఎనిమిదిలో ఎనభై ఎనిమిదిలో తీసుకొని వచ్చి ఒకటేమో ఏంటి మన ఈ ఈనాడు వాళ్ళది మార్గదర్శి చిట్టు ఒకటి కట్టి దానికి ఇవన్నీ కట్టి దాదాపుగా యాభై లక్షలు అరవై లక్షలు ఆ రోజుల్లో తీసుకొని వచ్చిన తర్వాత ఆ ల్యాండ్ లేదని తెలిసింది మూడు సంవత్సరాల తర్వాత.
హ్మ్. అప్పట్లో ఐదు రూపాయలు వడ్డీ ఏంటన్నా? అమ్మో! హ్మ్. హ్మ్. హ్మ్.
ఈలోపు ఈ మూడు సంవత్సరాలు వడ్డీలు కడుతూనే ఉన్నాం. అసలు సంగతి దేవుడెరుగు, ఓన్లీ వడ్డీలే ప్రతి నెల వచ్చింది వచ్చినట్టు కట్టడం,
అంతే. ఆ! ఆ! అవును. సగం కట్టుంటారుగా అన్న.
ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ.
వడ్డీయే ఇంట్రెస్టే. ఆ!
అయితే ఇదంతా ఎప్పుడు తెలిసిందంటే nineteen ninety two ninety three ఆ ప్రాంతంలో ఇక లేదు ఆ ల్యాండ్, బోగస్ land, మనకు ఎవరైతే పట్వారి ఉన్నాడో మోసం చేశాడు, అది లేనే లేదు, అదంతా బోగస్ అనేసరికి మొత్తం పోయింది, డబ్బు పోయింది.
హ్మ్. హ్మ్. <clears throat> హ్మ్. హ్మ్. అయ్యో! హ్మ్.
ఇంకా మనం వడ్డీలు కట్టాల్సింది కట్టాలి, అసలు కట్టాలి, వడ్డీలు కట్టాలి.
హ్మ్. ఆ!
ఆ టైంలో ఏంటంటే మా అమ్మ ఒకరోజు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మధ్యన గొడవ జరిగింది. నేను ఎక్కడో ఉన్న ఫోన్ చేసింది, రే జరుగుతుంది గొడవ అంటే నేను ఇంటికి వచ్చాను. ఫాదర్ మీదకి ఎవరో మీదకి రాకపోతే చంపేస్తాను ఒక్కొక్కరిని ఏదో మాట్లాడాము, అయిపోయింది.
హ్మ్.
అయిపోయిన తర్వాత మా అమ్మ ఎమోషనల్గా ఉండి, ఒరే మీ నాన్న ఇదిగా ఉన్నారా, ఆయన సూసైడ్ కూడా చేసుకుందాం అనుకున్నాడు అంటే, నేను నేను మా నాన్న దగ్గరికి వెళ్ళి, నీకేమైనా పిచ్చెక్కిందా ఏంటిది, అమ్మ ఏదో చెప్పింది ఏమైందని.
హ్మ్. అయ్యో! హ్మ్. హ్మ్.
ఏం లేదురా, ఏ భలే వాడివే సంపాదిస్తాం, నేను ఉన్నాను కదా, దా బాబా ఏముంది ఇక్కడి నుంచి మొదలు పెడతాం, వస్తుంది బోల్డ్ అంత వస్తుంది, నేను సంపాదిస్తానని చెప్పేసి అప్పుడు వేసుకున్న లెక్కలు ఏమేమి ఉన్నాయి చెప్పని మొత్తం వేసుకొని ఫలానా ఫలానా వడ్డీలు ఎంత కట్టాలి నెలకి, ఇప్పుడు ఇంటి రెంట్ ఎంత కట్టాలి, ఇంట్లో ఎంత ఇది చేయాలి, ఇన్స్టిట్యూట్ నుంచి ఎంత వస్తుంది, ఇవన్నీ లెక్కలు వేసుకొని మొదలు అప్పటి నుంచి ఇంకా యాక్టింగు, డైరెక్షన్లు, మా ఓన్ ప్రొడక్షన్లకి ఇది చేయడం, మేకప్లు వేయడం, అంటే ఖర్చులు తగ్గించుకోవాలిగా.
హ్మ్. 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 హ్మ్.
ప్రొడక్షన్ ఓన్ ప్రొడక్షన్ చేసినప్పుడు మేకప్ వేసేవాడిని, డైరెక్షన్ చేసేవాడిని, ఇవన్నీ కూడా ప్రొడక్షన్ మేనేజర్ జాబ్ కూడా చేసేవాడిని.
అవును. ఆ!
అన్నీ చేసుకొని ఖర్చులు తగ్గించుకుంటూ అలా కొంత కొంత క్లియర్ చేసుకుంటూ సుమ వచ్చిన తర్వాత ఆవిడ కూడా జాయిన్ అయ్యి ఆవిడకి కూడా చెప్పి ఇదిగో నా ప్రాబ్లమ్స్ ఇవి ఉన్నాయి.
ఆ! హ్మ్.
అప్పటికే ఆల్మోస్ట్ ఆల్ సగం అయిపోయింది. ఈవిడ వచ్చింది ఈజీగా ఉన్నాయంటే ఆవిడ కూడా జాయిన్ అయ్యి మిగతా ఆవిడ నేను కలిసాం కాబట్టి ఆ మిగతా సగంలో కూడా పాలు పంచుకుని క్లియర్ చేసుకుంటూ వచ్చి మెల్లగా జీరో జీరో నుంచి కొంచెం ప్లస్లోకి వచ్చి
బయటపడి ప్లస్ ప్లస్‌లోకొచ్చి ఇప్పుడు లైఫ్ అలా ముందుకు హ్యాపీగా ముందుకు సాగిస్తున్నాం. యాహ్! అలా బబుల్ గమ్ మూవీకి ఎంత బడ్జెట్ అయింది? ఎంత లాస్ అయ్యారా ఏమైనా? అబ్బాయి సినిమాకి?
లాసే అంటే ఆ, ఎంత అయింది ఏంటన్నది నాకు క్లియర్గా తెలియదు. బట్ ఫైనాన్షియల్గా డెఫినెట్గా లాసే, హండ్రెడ్ పర్సెంట్ లాసే.
హ్మ్. లాస్ అయ్యారా? హ్మ్.
అంటే కొంత మన ఓటీటీ ద్వారా వచ్చింది, కొంత శాటిలైట్ ద్వారా వచ్చింది తప్ప, మ్యూజిక్ మీద వచ్చిన అమౌంట్ తప్ప అది దాదాపు చాలా పోయింది.
హ్మ్. మీదే మొత్తం ప్రొడ్యూసింగ్ మీదే కదా?
ఆ.
రోషన్ కెరీర్ విషయం విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారన్న?
ఉమ్, ఉమ్. చెప్పాం కదా, మేము ఫస్ట్ సినిమానే ప్రొడ్యూస్ చేసాం కదా.
అవును. అవును.
సో బ్యానర్ వేరే అంటే మా అత్తగారి పేరు మీద పెట్టిన we took every care.
హ్మ్.
లక్కీగా ఆ cinema though it failed subject వైజ్గా ఏవో కొంచెం చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా రోషన్కి చాలా మంచి పేరు వచ్చింది.
<clears throat> అవును.
పర్ఫామ్ బాగా చేశాడు, ఫస్ట్ సినిమా కాదు,
మాటలు మాటల విషయంలో కూడా మనోడు మంచిగా స్టేజ్ మీద మాట్లాడే విధానం.
ఫస్ట్ సినిమా లాగా చేయలేదు, బాగా పర్ఫామ్ చేశాడు, ఈ పేరు సంపాదించుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా తర్వాత రోషన్కి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై ఎనభయో వందో కథలు విన్నాడు. వన్ ఇయర్ వచ్చాయి.
ఆ! అన్ని స్టోరీస్ విన్నాడు. ఆ!
నాకు వినడం సంగతి దేవుడెరుగు, వచ్చాయి అంటున్నాం.
హ్మ్. అదే కదా! ఆ!
అంటే ఓ వాళ్ళు ఒక ఓకే కుర్రాడు కొంచెం ప్రాస్పెక్టివ్ అనుకుంటేనే కదా వస్తారు ఎవరైనా చెప్పడానికి.
అవును. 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 అవును.
అలా వచ్చి పాపం కథలు చెప్పారు.
హ్మ్.
సో ఈ సందర్భంగా వచ్చి కథలు చెప్పిన ప్రతి ఒక్క డైరెక్టర్కి రైటర్కి చాలా చాలా thanks.